గృహ ప్రేమికులకు స్వాగతం. మీ సొంతింటి కలను సాకారం చేసే ప్రయత్నంలో భాగంగా ఈరోజు ఒక ఓపెన్ ప్లాట్ మీ ముందరికి తీసుకొని వచ్చాను. ఈ ఓపెన్ ప్లాట్ వచ్చేసి మనకు కర్నూలు నగరంలోని మారుతి బిగ్ సిటీ బి బ్లాక్లో ఈ ప్లాట్ ఉంటుంది. ఆ, ఈ యొక్క ప్లాట్ లొకేషన్ కనుక మనం చూసుకున్నట్టయితే కర్నూలు మనకు చెక్ పోస్ట్ నుండి నందికొట్కూరు వెళ్ళే రస్తాలో ఉంటుంది. నందికొట్కూరు వెళ్ళే రస్తాలో మనకు కమ్మ సంఘం అని ఉంటుంది. ఆ యొక్క కమ్మ సంఘం వెనకాలనే ఈ యొక్క మారుతి బిగ్ సిటీ అనేది ఆ ఈ యొక్క వెంచర్ అనేది ఉంటుంది. ఈ యొక్క మారుతి బిగ్ సిటీలో ప్లాట్ నెంబర్ వచ్చేసి మనకు తొమ్మిది వందల ముప్పై ఏడు, తొమ్మిది వందల ముప్పై ఎనిమిది ఈ యొక్క రెండు ప్లాట్లు మనకు అమ్మకానికి వచ్చాయి. ఈ యొక్క ఈ యొక్క తొంభై తొమ్మిది వందల ముప్పై ఏడు ప్లాట్ వచ్చేసి ఇరవై ఏడు యాభై కొలతలు ఉంటుంది. తొమ్మిది వందల ముప్పై ఎనిమిది ప్లాట్ వచ్చేసి మనకు ఇరవై ఏడు యాభై కొలతలతో ఉన్నాయి. మనకు రెండు ప్లాట్లు కనుక కలుపుకుంటే యాభై నాలుగు యాభై కొలతలతో మనకు ఆరు సెంట్ల ప్లాట్ మనకు సిద్ధంగా ఉంది. ఒక్కొక్క ప్లాట్ వచ్చేసి మూడు సెంట్లు. అలాగా రెండు ప్లా రెండు ప్లాట్లు మనకు పక్కన పక్కనే ఉన్నాయి కాబట్టి మనకు ఆరు సెంట్ల ప్లాట్ ఒకటే ప్లాట్గా మనం ఆ రెండింటిని కన కనుక మనం కలుపుకొని కనుక చూసుకుంటే మనకు ఆరు సెంట్ల ప్లాట్ అవుతుంది. అంటే యాభై నాలుగు యాభై యాభై నాలుగు యాభై కొలతలతో మనకు ఈ ప్లాట్ అనేది ఆ, ఉంటుంది. ఈ ప్లాట్ వచ్చేసి మనకు పడమర ముఖంలో అవుతుంది, వెస్ట్ ఫేసింగ్ అవుతుంది. వచ్చేసి మనకి ఇది ఆ ఇల్లు కట్టుకోవడానికి చాలా మంచి నేల ఇది. చాలా అంటే గల్సు నేలగా ఉంటుంది ఇది. ఆ, మనకు ఆ, మనకు పాదులు కనుక మనం ఇల్లు కట్టించుకోవడానికి పాదులు కనుక మనం తీసుకుంటే చాలా అంటే ఎక్కువ లోతు పోయే అవకాశం అయితే ఉండదు. ఇక్కడ బోర్ వేసుకున్నా చాలా మంచి నీళ్లు మనకు ఇక్కడ పడే అవకాశాలు ఉంటాయి అన్నమాట. నీళ్లు ఖచ్చితంగా పడే పడతాయి, మంచి నీళ్లు కూడా పడతాయి అన్నమాట. కాబట్టి ఇల్లు కట్టుకోవడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఆ, ఈ ప్లాట్ వచ్చేసి మనకు గ్రామ పంచాయతీ అప్రూవల్ అయింది. ఈ ప్లాట్ వచ్చేసి మనకు వీళ్ళు ధర మన ఎంత అని మనం ఆలోచన చేస్తే వీళ్ళు వచ్చేసి మొత్తం టోటల్ ఆ ప్లాట్ ధర ఆ ప్లాట్ ధర వీళ్ళు చెప్పడం చెప్పినారు. మొత్తం ప్లాట్ వచ్చేసి ముప్పై ఆరు లక్షలు వీళ్ళు చెప్తున్నారు. కొద్దో గొప్ప తగ్గితే కొద్దో గొప్ప తగ్గే అవకాశాలు అయితే ఉంటుంది, ఎక్కువ తగ్గవు అని చెప్పేసి ఓనర్లు చెప్తున్నారు. ఆ, ఈ ప్లాట్ ముందు వచ్చేసి మనకు ముప్పై అడుగుల రోడ్డు ఆ, ఈ ప్లాట్ ముందర ఉంటుంది. ఆ, ఈ ప్లాట్ వచ్చేసి ప్రస్తుతానికి ఆ, కొంచెం దగ్గరలో మనకు ఒక రెండు ఇల్లులు ఆ, నిర్మ నిర్మాణం చేసుకొని అక్కడ ఇక్కడ నివాసం అయితే ఉంటున్నారు. ఆ, ప్రస్తుతానికైతే మనం ఇక్కడ నివాస యోగ్యంగానే ఆ, ఈ ప్లాట్ అనేది ఉంటుంది. ఈ ప్లాట్ మరి ఎవరైనా ఆ, కొనాలని అనుకుంటే ఆ కింద ఉండే నెంబర్ని మనం సంప్రదించినట్లయితే ఈ ప్లాట్ గురించిన పూర్తి వివరాలు మీకు అనేది చెప్పడం జరుగుతుంది. మీరు ఒకవేళ ఎవరైనా ప్లాట్ చూడాలి, చూపించాలనుకుంటే ఆ, ఖచ్చితంగా మీకైతే ప్లాట్ని అయితే చూపిస్తాము. ఆ, మరిన్ని వివరాల కోసం ఇక్కడ మీ కింద కనిపిస్తున్న నెంబర్ని సంప్రదించండి. Thank you.